रात की शांति में मैं बाबा से मिलता हूँ, सच्चाई के पल में अपना दिन सुनाता हूँ। दिल हल्का होता है जब लिख कर बताता हूँ, बाबा की गोद में मैं सुकून पाता हूँ।
चार्ट मेरा रोज का हिसाब, मेरी आत्मा का लेखा जोखा, जहां मैं खुल कर लिख देता हूँ जो भी था दिन का रोका टोका, कितना रहा मैं आत्मभाव, कैसे थे मेरे विचार, दिल शांत था या भटक गया, बाबा सुनते बेकरार।
कितनी रही याद, कितना था ठहराव, क्या मैंने समय या शक्ति गवाई, कहाँ फिसला मैं, क्या है सुधरना, जांच करूं किसी को दुख न देना।
ये चार्ट न दंड देता न पाप जगाता, ये हर कदम आत्मा को ऊंचा उठाता। बाबा कहते दिल को सच्चा रखो, साहिब को हर पल राजी रखो।
ओ बाबा मेरे साथी, मेरे सहारा, दिल की सच्चाई पर मिलता है तेरा प्यार न्यारा।
दिल हल्का होता, सब बोझ दूर, चार्ट से बनती आत्मा पवित्र और नूर।
ఓం శాంతి. మురళీ డేట్ ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ శరీరము ఆట బొమ్మ. ఆత్మ అనే చైతన్య తాళం చెవితో కదులుతుంది. మీరు స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుంటే నిర్భయులుగా అవుతారు. ప్రశ్న: ఆత్మ శరీరంలో ఉండి ఆటలాడుతూ కిందకి వచ్చేసింది కనుక దానికి ఏ పేరు పెట్టవచ్చు? జవాబు: తోలుబొమ్మ. డ్రామాలో తోలుబొమ్మలాట ఎలా చూపిస్తారో ఆత్మలు మీరు కూడా తోలుబొమ్మల వలె ఐదు వేల సంవత్సరాల ఆటలాడుతూ కిందకు వచ్చేశారు. తోలుబొమ్మలైన మీకు పైకి ఎక్కే దారిని తెలిపేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు శ్రీమతం అనే కీ ఉపయోగిస్తే పైకి వెళ్ళిపోతారు. పాట: సభలో దీపం వెలిగింది. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు శ్రీమతం ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైనా పిల్లల నడవడికలు బాగలేకుంటే వారి తల్లిదండ్రులు నీకు ఆ ఈశ్వరుడే చెప్పాలి అని అంటారు. కానీ ఈశ్వరుడు నిజంగానే మతం ఇస్తారని వారికి తెలియదు. ఇప్పుడు పిల్లలు మీకు ఈశ్వరీయ మతం లభిస్తూ ఉంది. అంటే పిల్లలు శ్రేష్టంగా అయ్యేందుకు ఆత్మీక తండ్రి తమ పిల్లలకు శ్రేష్ఠ మతం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం అత్యంత శ్రేష్టంగా అవుతున్నామని మీరు తెలుసుకున్నారు. తండ్రి మనకు చాలా శ్రేష్టమైన మతం ఇస్తూ ఉన్నారు. మనం వారి మతం అనుసరించి మనుషుల నుండి దేవతలుగా అవుతూ ఉన్నాము. మనుషుల్ని దేవతలుగా తయారు చేయవారు ఆ తండ్రేనని రుజువవుతూ ఉంది. సిక్కులు కూడా మనుషుల నుండి దేవతలుగా అని గాయనం చేస్తారు. వారు తప్పక మనుషుల నుండి దేవతలుగా అయ్యే మతం ఇస్తారు. వారి మహిమను ఏక్ ఓంకార్ మూల పురుషుడు నిర్భయుడు అని పాడతారు. మీ అందరూ నిర్భయులుగా అవుతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఉన్నారు కదా. ఆత్మకు ఎలాంటి భయము ఉండదు. తండ్రి అంటూ ఉన్నారు, నిర్భయులుగా అవ్వండి, భయం ఎందుకు? మీకు ఏ భయము లేదు. మీరు ఇంట్లో కూర్చొని ఉన్న తండ్రి శ్రీమతాన్ని తీసుకుంటూ ఉంటారు. శ్రీమతం ఎవరిది, ఇచ్చేదెవరు? ఈ విషయాలు గీతలో లేనే లేవు. తండ్రి అంటూ ఉన్నారు, మీరు పతితులైపోయారు. ఇప్పుడు పావనంగా అయ్యేందుకు నన్నొక్కరినే స్మృతి చెయ్యండి.
ఈ పురుషోత్తములుగా అయ్యే మేళ ఇప్పుడు సంగమయుగంలోనే జరుగుతూ ఉంది. చాలామంది వచ్చి శ్రీమతాన్ని తీసుకుంటారు. దీనిని ఈశ్వరునితో పిల్లల కలయిక అని అంటారు. ఈశ్వరుడు కూడా నిరాకారుడే, పిల్లలు కూడా నిరాకారులే. మనం ఆత్మలము ఈ అభ్యాసం పక్కాగా చేయాలి. బొమ్మకు కీ ఇస్తే డ్యాన్స్ చేస్తుంది. అలాగే ఆత్మ కూడా ఈ శరీరం అనే బొమ్మకు కీ లాంటిది. ఆత్మ ఇందులో లేకుంటే శరీరం పని చేయదు. మీరు చైతన్యమైన ఆట బొమ్మలు. బొమ్మకు కీ ఇవ్వకుంటే పని చేయదు, నిలబడిపోతుంది. ఆత్మ కూడా చైతన్యమైన కీ. ఇది అవినాశి అమర తాళం చెవి. నేను ఆత్మనే చూస్తానని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మనే వింటుంది. ఈ అభ్యాసం పక్కా చేసుకోవాలి. కీ లేకుండా శరీరం కదలదు. ఇతనికి కూడా అవినాశి కీ లభించింది. ఈ కీ ఐదు వేల సంవత్సరాలు నడుస్తుంది. చైతన్య కీ అయినందున చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇది చైతన్యమైన బొమ్మ. తండ్రి కూడా చైతన్యమైన ఆత్మనే. కీ పూర్తి అవుతూనే మళ్ళీ కొత్తగా తండ్రి యుక్తిని తెలుపుతారు. నన్ను స్మృతి చేస్తే మళ్ళీ కీ తిరుగుతుంది. అనగా ఆత్మ తమో ప్రధానం నుండి సతో ప్రధానం అవుతుంది. ఉదాహరణకి మోటారులో పెట్రోల్ అయిపోతూనే మళ్ళీ నింపుతారు కదా. ఆత్మ అయిన మీరు తమలో పెట్రోల్ ఎలా నింపుకోవాలి అర్థం చేసుకుంటున్నారు. బ్యాటరీ ఖాళీ అయిపోతూనే మళ్ళీ అందులో శక్తి నింపుతారు కదా. బ్యాటరీ ఖాళీ అయిపోతూనే కరెంటు సమాప్తమైపోతుంది. ఇప్పుడు మీ ఆత్మారూపీ బ్యాటరీ నిండుతుంది. ఎంత స్మృతి చేస్తారో అంతా నిండుతుంది. ఎనభై నాలుగు జన్మల చక్రము పూర్తి చేసి బ్యాటరీ ఖాళీ అయిపోయింది. తమో రజో తమోలోకి, సతో రజో తమోలోకి వచ్చింది. తండ్రి తాళం చెవి ఇచ్చేందుకు లేక బ్యాటరీ నింపేందుకు మళ్ళీ వచ్చారు. పవర్ లేకుంటే మనిషి ఎలా తయారవుతాడు? కాబట్టి ఇప్పుడు స్మృతి ద్వారానే బ్యాటరీ నింపుకోవాలి. వీటిని మానవ బ్యాటరీలని అనవచ్చు. తండ్రి చెప్తూ ఉన్నారు, నాతో యోగం చేయండి.
ఈ జ్ఞానము ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. సద్గతిదాత ఆ తండ్రి ఒక్కరే. ఇప్పుడు మీ బ్యాటరీ పూర్తిగా నిండుతుంది. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా పాత్రను అభినయిస్తారు. ఉదాహరణకి డ్రామాలో తోలుబొమ్మలు నాట్యం చేస్తాయి కదా. ఆత్మలైన మీరు కూడా తోలుబొమ్మల వలె ఉన్నారు. పైనుండి కిందకి వస్తూ ఐదు వేల సంవత్సరాలలో పూర్తిగా కిందకి వచ్చేస్తారు. మళ్ళీ తండ్రి వచ్చి పైకి ఎక్కిస్తారు. అదైతే ఒక బొమ్మ, ఇది ఉన్నతమయ్యే కిందకు దిగే కళల ఐదు వేల సంవత్సరాల మాట తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. శ్రీమతం ద్వారా మనకు కీ లభిస్తూ ఉంటుందని మీకు తెలుసు. మనము పూర్తిగా సతోప్రధానంగా అయ్యి మళ్ళీ పూర్తి పాత్ర అంతా రిపీట్ చేస్తాము. అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించటం ఎంతో సులభం. అయినా తండ్రి అంటూ ఉన్నారు, కల్పకృతం అర్థం చేసుకున్నవారే మళ్ళీ అర్థం చేసుకుంటారు. మీరు ఎంత తలబద్దలు చేసుకున్నా అంతకంటే ఎక్కువ మంది అర్థం చేసుకోరు. తండ్రేమో అందరికీ ఒకే విధమైన జ్ఞానాన్ని తెలుపుతూ ఉన్నారు. ఎక్కడ కూర్చున్నా తండ్రి స్మృతి చేస్తూ ఉండాలి. మీ ముందు బ్రాహ్మణి లేకున్నా మీరు స్మృతి చేయవచ్చు. తండ్రి స్మృతి ద్వారా మాత్రమే మన వికర్మలు వినాశమవుతాయని మీకు తెలుసు. కనుక వారి స్మృతిలో కూర్చోవాలి. ఎవరినీ కూర్చోపెట్టే అవసరం లేదు. తింటూ తిరుగుతూ స్నానం మొదలైనవి చేస్తూ తండ్రి స్మృతి చేయండి. కొంత సమయం ఎవరైనా మీ ముందు గద్దెపై కూర్చుంటారు. అలాగని మీకు వారేమీ సహాయము చేయరు. ప్రతి ఒక్కరూ ఎవరికి వారే సహాయం చేసుకోవాలి. ఈశ్వరుడైతే మతం ఇచ్చారు. మీరు ఇలా ఇలా చేస్తే మీ బుద్ధి దైవీ బుద్ధిగా అవుతుందని ప్రేరణ ఇస్తూ ఉన్నారు. శ్రీమతాన్ని అందరికీ ఇస్తూనే ఉంటారు. తండ్రి స్మృతి ద్వారా మాత్రమే మన వికర్మలు వినాశమవుతాయని మీకు తెలుసు. కనుక వారి స్మృతిలో కూర్చోవాలి. ఎవరినీ కూర్చోపెట్టే అవసరం లేదు. తింటూ తిరుగుతూ స్నానము మొదలైనవి చేస్తూ తండ్రి స్మృతి చెయ్యండి. కొంత సమయం ఎవరైనా మీ ముందు గద్దెపై కూర్చుంటారు. అలాగని మీకు వారేమీ సహాయం చేయరు. ప్రతి ఒక్కరూ ఎవరికి వారే సహాయం చేసుకోవాలి. ఈశ్వరుడు మతం ఇచ్చారు. మీరు ఇలా ఇలా చేస్తే మీ బుద్ధి దైవీ బుద్ధిగా అవుతుందని ప్రేరణ ఇస్తారు.
శ్రీమతాన్ని అందరికీ ఇస్తూనే ఉంటారు. కానీ కొంతమంది బుద్ధి మందంగా, కొంతమంది బుద్ధి చురుకుగా ఉంది. పావనంతో యోగం కుదరకుంటే బ్యాటరీ ఛార్జ్ అవ్వదు. వారు తండ్రి శ్రీమతాన్ని అంగీకరించరు. వారికి యోగమే కుదరదు. మా బ్యాటరీ ఇప్పుడు నిండుతూ ఉందని మీరు ఫీల్ చేస్తారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తప్పకుండా అవ్వాలి. ఈ సమయంలో మీకు పరమాత్మ నుండి శ్రీమతం లభిస్తూ ఉంది. ప్రపంచానికి ఇది కొంచెం కూడా తెలియదు. తండ్రి అంటూ ఉన్నారు, నేనిచ్చే ఈ మతం ద్వారా మీరు దేవతలుగా అవుతారు. ఇంతకంటే ఉన్నతమైనది మరొకటి ఉండనే ఉండదు. అక్కడ ఈ జ్ఞానం ఉండదు. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. మిమ్మల్ని పురుషోత్తములుగా చేసేందుకు తండ్రి సంగమయుగంలోనే వచ్చారు. దీని స్మారక చిహ్నాన్ని భక్తి మార్గంలో పండుగగా చేసుకుంటారు. దసరా కూడా జరుపుకుంటారు కదా. తండ్రి వచ్చినప్పుడు దసరా జరుగుతుంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత ప్రతి విషయము రిపీట్ అవుతుంది. పిల్లలు మీకు మాత్రమే ఈశ్వరీయ మతము అంటే శ్రీమతం లభిస్తుంది. దీనివల్ల మీరు శ్రేష్టంగా అవుతారు. మీ ఆత్మ సతో ప్రధానంగా ఉండేది. అది కిందకి దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా భ్రష్టమైపోయింది. మళ్ళీ తండ్రి కూర్చొని జ్ఞానయోగాలు నేర్పించి సతో ప్రధానంగా శ్రేష్టంగా చేస్తారు. మీరు మెట్లు ఎలా కిందకి దిగుతారో వారు అర్థం చేయిస్తూ ఉన్నారు. డ్రామా నడుస్తూనే ఉంటుంది. ఈ డ్రామాలోని ఆది మధ్య అంతాలు ఎవరికీ తెలియదు. తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు మీకు స్మృతిలోకి వచ్చింది కదా. ప్రతి ఒక్కరి జన్మ కథను వినిపించలేను. ఈ కథ చదివి వినిపించేందుకు వ్రాయబడదు. ఇది తండ్రి కూర్చొని వినిపించారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. తర్వాత మీరే దేవతలుగా అవ్వాలి. తండ్రి అర్థం చేయించారు. బ్రాహ్మణ, దేవత, క్షత్రియ మూడు ధర్మాలను నేను స్థాపన చేస్తాను. ఇప్పుడు మనము తండ్రి ద్వారా బ్రాహ్మణ వంశీయులుగా అవుతామని, తర్వాత సూర్యవంశీయులు చంద్రవంశీయులుగా అవుతామని మీ బుద్ధిలో ఉన్నది. ఎవరు పాస్ అవ్వరో వారు చంద్రవంశీయులుగా అవుతారు. ఎందులో పాస్ అవ్వరు? యోగములో పాస్ అవ్వరు. జ్ఞానాన్ని సులభంగా అర్థం చేయించారు. మీరు ఎనభై నాలుగు చక్రాన్ని ఎలా తిరిగారో తెలుపబడింది. మనుషులు ఎనభై నాలుగు లక్షలు వల్ల చాలా దూరంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతం లభించింది. ఈశ్వరుడు ఒక్కసారి మాత్రమే వస్తారు. అందుకే వారి మతం కూడా ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఒకే దేవీ దేవతా ధర్మం ఉండేది. వారికి ఈశ్వరీయ మతం లభించింది. దానికి ముందు సంగమయుగం ఉండేది. తండ్రి వచ్చి ప్రపంచాన్ని పరివర్తన చేస్తారు. మీరిప్పుడు పరివర్తన అవుతూ ఉన్నారు. ఈ సమయంలో మిమ్మల్ని తండ్రి పరివర్తన చేస్తారు. కల్పకల్పము మేము పరివర్తన అవుతూనే వచ్చామని, పరివర్తన అవుతూనే ఉంటామని మీరు అంటారు. ఇది చైతన్య బ్యాటరీ కదా, అది జడము. ఐదు వేల సంవత్సరాల తర్వాత తండ్రి వచ్చారని, శ్రేష్టాతి శ్రేష్టమైన మతం కూడా ఇస్తున్నారని పిల్లలకు తెలిసింది. అత్యంత ఉన్నతులైన భగవంతుని ద్వారా ఉన్నతమైన మతం లభించింది. దాని ద్వారా మీరు ఉన్నత పదవి పొందుతారు. ఎవరైనా మీ వద్దకు వస్తే మీరు ఈశ్వరుని సంతానం కదా అని అడగండి. ఈశ్వరుడు అంటే శివుడు. శివ జయంతి పండుగను కూడా జరుపుతారు. వారే సద్గతిదాత. వారికి తమ సొంత శరీరము లేదు. కాబట్టి ఎవరి ద్వారా మతం ఇస్తారు? మీరు కూడా ఆత్మలే. ఈ శరీరము ద్వారా మాట్లాడతారు కదా. శరీరం లేకుంటే ఆత్మ ఏమీ చేయలేదు. నిరాకార తండ్రి కూడా ఎలా రావాలి? గాయనం కూడా ఉంది కదా. రథంలో వస్తారు. దీనినే ఒకరు ఒక రకంగా, మరొకరు మరొక రకంగా తయారు చేశారు. త్రిమూర్తులు కూడా సూక్ష్మవతనంలో కూర్చొని ఉన్నారని చూపించబడింది. ఇవన్నీ సాక్షాత్కారాల విషయాలని తండ్రి తెలుపుతున్నారు. కానీ రచనంతా ఇక్కడే ఉంది కదా. అందుకే రచయిత అయిన తండ్రి కూడా ఇక్కడికే రావాల్సి వచ్చింది. పతిత ప్రపంచంలోనే వచ్చి పావనంగా తయారు చేయాలి. ఇక్కడ పిల్లలను డైరెక్ట్గా వారే పావనంగా చేస్తూ ఉన్నారు. ఇది అర్థం కూడా చేసుకుంటారు. కానీ జ్ఞానం బుద్ధిలో నిలబడదు. ఎవరికీ అర్థం చేయించలేరు. శ్రీమతాన్ని తీసుకోకుంటే శ్రేష్టాతి శ్రేష్టంగా తయారవ్వలేరు. అర్థం చేసుకోలేకుంటే వారు పదవి ఏం పొందుతారు? ఎంత సర్వీస్ చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. తండ్రి అంటూ ఉన్నారు, సేవలో ఎముక ఎముక ఇవ్వాలి, అన్ని విధాలైన సేవ చేయాలి. తండ్రి సేవలో మేము ఎముకలు ఇచ్చేందుకు కూడా తయారయ్యి ఉన్నాము. చాలామంది పిల్లలు సేవ కొరకై పరితపిస్తూ ఉంటారు. బాబా మిమ్మల్ని విడుదల చేస్తే సేవలో మగ్నమవుతాము. దానివల్ల చాలామంది కళ్యాణం అవుతుంది. పూర్తి ప్రపంచమంతా శారీరక సేవ చేస్తారు.
కానీ దానివల్ల మెట్లు కిందకి దిగుతూనే ఉంటారు. ఆత్మీక సేవలోనే కళలు ఉత్పన్నమవుతాయి కదా అంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, నమస్తే, నమస్తే. ధారణ. తండ్రి ఇచ్చిన జ్ఞానరత్నాలను మాత్రమే గ్రహించాలి, రాళ్లను కాదు. దేహాభిమానమనే కఠిన జబ్బు నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. మీ బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేసుకునేందుకు పవర్ హౌస్ అయిన తండ్రితో యోగము జోడించాలి. ఆత్మాభిమానులుగా ఉండే పురుషార్థం చేయాలి. నిర్భయులుగా ఉండాలి. వరదానము దాతృత్వ భావన ద్వారా ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసే తృప్త ఆత్మ భవ. సదా నేను దాత యొక్క పుత్రుణ్ణి అయ్యి సర్వ ఆత్మలకు దానమివ్వాలి. ఒకే లక్ష్యం సదా ఉండాలి. దాతృత్వ భావన ఉంచుకున్నందున సంపన్న ఆత్మగా అయిపోతారు. ఎవరైతే సంపన్నంగా ఉంటారో వారు సదా తృప్తిగా ఉంటారు. నేను ఇచ్చే దాత యొక్క పుత్రుడను, ఇవ్వడమే తీసుకోవడమే అనే ఈ భావన సదా నిర్విఘ్న స్థితిని, ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేయిస్తుంది. సదా ఒకే లక్ష్యము వైపు దృష్టి ఉండాలి. ఆ లక్ష్యము బిందువు. ఇది తప్ప వేరే ఏ విషయాల విస్తారాన్ని చూస్తున్నా చూడకండి, వింటున్నా వినకండి. అచ్చా, స్లోగన్: బుద్ధి లేక స్థితి ఒకవేళ బలహీనంగా ఉంటే అందుకు కారణం వ్యర్థ సంకల్పాలే. అవ్యక్త సూచన: కర్మాతీత అయ్యేందుకు కర్మల లెక్కాచారం నుండి ముక్తులుగా అవ్వండి. సేవలో కూడా సేవ యొక్క బంధనంలో బంధింపబడే సేవాదారులుగా కాదు, బంధనముక్తులుగా అయ్యి సేవ చేయండి. అంటే హద్దులోని రాయల్ కోరికల నుండి ముక్తులుగా అవ్వండి. ఎలాగైతే దేహ బంధనము, దేహ సంబంధాల బంధనముందో, సేవలో స్వార్థము అనే బంధనం కూడా కర్మాతీతులుగా అవ్వడంలో విఘ్నం కలిగిస్తుంది. కర్మాతీతులుగా అవ్వడం అంటే ఈ రాయల్ లెక్కాచారం నుండి కూడా ముక్తులుగా అవ్వడం. అచ్చా, ఓం శాంతి.
कैसा कर्म बंधन बना, कौन सा संस्कार सताया, कहाँ गुस्सा आया माया ने, कहाँ मन हिलाया। जो भी अशुद्ध किया बाबा को सच बताऊं, कमजोरी लिखते ही बोझ सब दूर बनाऊं।
मुरली में जो श्रीमत मिली, व्यर्थ रोकना या शांत रहना, मैं आज जांच करता हूँ कितना बदला हूँ। बाबा से शक्ति लेकर फिर से उभर आता हूँ।
हिम्मत हो तो सुख शांतियां अपार, बाबा का प्यार बन जाता सहयोग धार। हिम्मत बच्चे बाबा का वचन, जो दे मन को साहस का चमन। चार्ट बनाए आत्मा को सचेत और मजबूत, कमजोरी लिखते ही ढहती उसकी जड़ और लिखते ही टूट जाए दुर्बलता की दीवार। बाबा का प्यार हो जाए और गहरा सार।
चार्ट से बुद्धि होती साफ, व्यर्थ सब जाए, याद बढ़े प्रेम स्वाभाविक हो जाए। पुराना बोझ गिरे, मन हल्का हो, प्रगति का रास्ता प्रत्यक्ष यही से हो।
सच बोलते ही मिलती है गहरी निद्रा, ना चिंता ना मन में कोई अंधेरा। बाबा की गोद जैसे कोमल पलना, जिसमें आत्मा सोए निश्चिंत सपना।
आगे बढ़ना चाहे धीमे या तेज, हर सच्चाई देती है नई आवाज। मनुष्य से देव बनने का यही सफर, बाबा के साथ उड़ती आत्मा बेखबर।
ओ बाबा ये था मेरा आज का दिन, जो ऊंचा था अर्पण, जो कमजोर समर्पण में लीन।
कल मुझे और पवित्र बनाना, आज मुझे प्यार की गोद में सुलाना।
ओम शांति।
Om Shanti, Om Shanti, Om Shanti, Om Shanti.
रात की गोद में मैं हल्का हो जाता, बाबा की याद में आत्मा नूर बन जाता।